హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం అండి. మీరు చూసిన మన UT farming channel. So బొప్పాయి గురించి మనం చూసుకుంటే రంజాన్కి రేట్ వస్తుందా రాదా చెప్పేసి చాలామంది రైతులు అడిగే క్వశ్చన్ అదొకటే క్వశ్చన్. డైలీ ఫోన్ చేసి వాళ్ళు అడుగుతున్నారు. నేను చెప్పేది ఏంటంటే బొప్పాయి అనేది పచ్చిసరుకండి, రేటు ఎప్పుడైనా సరే ఉండొచ్చు రాకపోవచ్చు. అంటే వస్తుంది ఒకసారి వస్తుంది ఒకసారి రావచ్చు రాకపోవచ్చు, అది మనం చెప్పలేము. కాకపోతే మార్కెటింగ్ అనేది ఎప్పుడు ఎలా ఉంటుందో మనకు అర్థం కాదు. కాబట్టి ప్రజెంట్ మనం ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే ఇరవై నుంచి ఇరవై ఒకటి అయితే నడుస్తుంది. ఇంకా దళారులు వచ్చేసి ఇంకా డౌన్ కూడా చేయడం జరుగుతుంది. అయితే అక్కడ మనం గమనించుకోవాలి, మరి లోకల్ ఇస్తే మంచిదా ఇవ్వకపోతే మంచిదా అంటే ప్రజెంట్ మనకి ఢిల్లీ మార్కెట్ అంటే రంజాన్కి స్పెషల్ ఇప్పుడు టెన్ డేస్లో ఉంది కాబట్టి ఢిల్లీకి ఇస్తే కొంచెం బెస్ట్. అంటే ఇప్పుడు కాకుండా ఇంకో ఫైవ్ సిక్స్ డేస్లో ఢిల్లీ కటింగ్ చేపిస్తే కొంచెం ఇంకా బెటర్ అని చెప్పి నేను అనుకుంటున్నాను. ప్రజెంట్ ఏదైనా సరే పండిన కాయలు ఉంటే పట్టి ఫుల్గా రావడం జరిగి ఉంటే లోకల్ ఇచ్చేస్తే కొంచెం బెటర్ అని చెప్పేసి నా యొక్క ఆలోచన. నేను కూడా ఇప్పుడు లోకల్కి అయితే ఇస్తున్నాను. మీరు చూసిన మన యొక్క కాయలు వచ్చేసి ఇలా డైలీ ఒక టూ టన్ దాకా వాళ్ళు కోయడం జరుగుతుంది. వన్ టన్ దాకా కూడా కటింగ్ చేస్తూనే ఉన్నారు డైలీ ఆటోలో. మనకి ఇక్కడ వచ్చేసి అన్ని హై చెప్పు ఒకసారి. ఈ బ్రదర్ వచ్చేసి మనకి డైలీ కంటిన్యూ కటింగ్ వస్తూనే ఉంటుంది. మన ఎయిట్ ఎకర్స్లో డైలీ కంటిన్యూ నడుస్తుంది కటింగ్ వచ్చేసి మనకి. అయితే ఇప్పుడు ఏంటంటే నేను ఎందుకు ఢిల్లీ కటింగ్ పెట్టలేదంటే మార్కెట్ కొంచెం స్లో అయితే ఉంది. పైన మార్కెట్ స్పీడ్లో ఉన్నా కూడా ఇక్కడ దళారులు వచ్చేసి కొంచెం తక్కువ తీసుకుంటున్నారు. సో దానివల్ల నేను అలా లోకల్ ఇవ్వడం జరుగుతుంది. సో మనకి ఇది రంజాన్ తర్వాత కూడా నేను ఇవ్వడం జరుగుతుంది ఢిల్లీకి వచ్చేసి, ఎందుకంటే కొంచెం మార్కెట్లో నడుస్తుంది కాబట్టి. అయితే ఒకటి ఫ్రెండ్స్, బొప్పాయికి వచ్చి చాలామంది అడిగే మనకి ఏంటంటే అనే మా కాయ బరువు రావట్లేదు, ఢిల్లీకి మార్కెట్ చేయాలంటే ఎలా చేయాలి మార్కెట్ అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. అంటే కాయ సైజ్ రావట్లేదు అని చెప్పి అడుగుతున్నారు. ఒకటే ఫ్రెండ్స్, మీకు ఆద్య అనే మందు మనకు ఉంటుంది. స్ప్రేయింగ్ అయినా సరే డ్రిప్ అయినా సరే, డ్రిప్ వాడుకుంటే ఇంకా బెస్ట్. ఎకరానికి టూ లీటర్ వాడుకోండి డ్రిప్ అయితే మనకి, స్ప్రేయింగ్ అయితే ఒక లీటర్ చాలండి. కాకపోతే మరి ఆద్య వాడడం వల్ల మనకి ఏంటంటే ఒకటి చెప్తున్నాను మీకు, కాయ హాఫ్ కేజీ ఉన్న కాయ కేజీ వచ్చే అవకాశం ఉంటుంది మనకి. ఎంతైనా సరే మార్పు అనేది వస్తుంది మనకి కాయ వచ్చేసి. అందులో ఏదైనా పండాకు మీకు సమస్య ఉంటే ఆత్రేయ కలుపుకోండి, కాంబినేషన్ బాగుంటుంది మనకి. ఆత్రేయ పండాకు సమస్య నుంచి మనకి కాయ సైజ్ వచ్చే కూడా అవకాశం బాగుంటుంది కాబట్టి చెప్తున్నాను మీకు. సో మీకు చెప్పేది అయితే అర్థమైంది కదా ఫ్రెండ్స్. మీకు ఏదైనా సరే మనకి బొప్పాయి ఉన్నప్పుడే పండించుకోవాలి. కాలం వెళ్ళిపోయిన తర్వాత మనం ఎంత అనుకున్నా కూడా వేస్ట్. ఉన్నప్పుడే దాని యొక్క సొల్యూషన్ తీసుకోవాలి. కానీ కాలం అయిన తర్వాత మనం ఏ మందు వేసినా ఏ లిక్విడ్ వేసినా కూడా సరిగ్గా రాదు పంట తర్వాత. ఎందుకంటే వయసు ఉన్నది కాబట్టి ఎప్పుడు చెప్తున్నాను. అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు నేను చెప్పేది అంటే కాయ సైజు మీకు ఏదైనా సరే ప్రాబ్లం ఉండి ఉంటే ఖచ్చితంగా ఆద్య వాడుకోండి. కాయ సైజు లేకపోతే దాంతోపాటు పండాకు సమస్య ఉంటే ఆత్రేయ వాడుకోండి చాలండి మనకి. అయితే రంజాన్కి వచ్చేసి రేటు పెరిగే అవకాశం ఉంటుంది మనకి. ఎందుకంటే ఇక్కడ తెలంగాణలో చూసుకుంటే కొంచెం పంట అంటే పంటలు ఎక్కువ లేవు అంతగా. చాలామంది వైరస్ రాకపోయినా కూడా ఎక్కువ వర్షాలకైతే కొంచెం ఖరాబ్ కావడం జరిగింది కాబట్టి మార్కెట్ కొంచెం బాగానే ఉంటుందని చెప్పేసి నా యొక్క ఆలోచన. ప్రజెంట్ ఈ సంవత్సరం బొప్పాయి అయితే బాగుంటుంది, చాలా బాగుంటుంది ఈ సంవత్సరం అయితే బొప్పాయి వచ్చేసి నాకు తెలిసి రేటు కూడా బాగుంటుంది. గత టూ ఇయర్స్ నుంచి కూడా బొప్పాయి అనేది మార్కెటింగ్ చాలా కొంచెం రేజింగ్లో నడుస్తుంది. అయితే చాలామంది ప్లానింగ్లు కూడా వేసే ప్లానింగ్ చాలామంది ఎక్కువగా ఉన్నారు మనకి. బొప్పాయి వచ్చేసి చాలామంది ముందు ముందుగానే ఈ సంవత్సరం వేద్దామని చెప్పేసి జూన్ జూలైలో చాలామంది ఫోన్ కాల్స్ వస్తున్నాయి. ఈ సంవత్సరం మేము సాగు చాలా చేద్దామని చెప్పి వాళ్ళు అంటున్నారు. నాకు కూడా ఫోన్ కాల్స్ వస్తూనే ఉన్నాయి. సో నేను చెప్పేదంటే అందరు చేస్తారు, కానీ చేయడం ఒకటి ఇంపార్టెంట్ కాదుగా, సాగు చేయడం కాకుండా దాన్ని పండించడం కూడా మనకు తెలియాలి. ఎప్పుడైనా సరే పంట అందరూ వేస్తారు, కానీ దాన్ని షెడ్యూల్ ఎలా ఫాలో అవ్వాలి, పంట ఎలా దిగుబడి తీయాలి, ఏ టైంకి ఏది ఇస్తే బాగుంటుంది, అవన్నీ తెలుసుకుంటేనే చాలా వరకు బాగుంటుంది అని చెప్పేసి నా యొక్క ఆలోచన. ఇంకేదైనా సరే మీకు సమస్య ఉంటే, ఎండమచ్చ తెగులు సమస్య ఉంటే కామెంట్ చేయండి. ఇంకా కుళ్ళుడు సమస్య అయినా, చెట్టు కుళ్ళుడు ఉన్నా కూడా మనకి కామెంట్ చేయండి. ఎందుకంటే పన్నెండు కొత్త వాళ్ళు సాగు చేసి ఉంటే కుళ్ళుడు సమస్య ఎక్కువగా రావడం జరుగుతుంది మనకి. పాత వాళ్ళకైతే మనకి కాయ సైజు రాకపోవడము, ఫ్రూట్ డెవలప్ రాకపోవడము, అంటే గ్రోతింగ్ ఇంకా రాకపోవడము, చెట్టు పెరిగిపోవడము, growth promote go growth regulator అని చెప్పి మనకి రెండు ఉంటాయండి. లిక్విడ్ వచ్చేసి మనకి ఏది వాడాలో అది అప్పుడు తెలుసుకొని ఖచ్చితంగా కూడా మనకి ఖచ్చితంగా తెలుసుకోవాలి. మనకి గ్రోత్ ప్రమోట్ గ్రోత్ రెగ్యులేటర్ అని చెప్పేసి ఏది ఏ టైంకి వాడుకోవాలో అది కూడా కంపల్సరీ తెలుసుకోవాలి మీరు. అన్నీ రేట్ ఎంత పెడుతున్నావే?
ఇరవై ఐదనా?
ట్వంటీ ఫైవ్ రూపీసా? ఎక్కడ మీది?
ఖమ్మం.
తోట ఎవరిది?
ఉపేందర్.
నాదని చెప్పచ్చు కానీ
అమ్మ నువ్వు పేరు చెప్పాలి కదా.
నాదని చెప్పచ్చు కదా. ఉపేంద్ర అంటే వాళ్ళు అనుకుంటారు, ఏదో అనుకుంటారు కదా. సో కాయలు ఎలా ఉన్నాయి మనకి?
బాగున్నాయనా? బాగున్నాయి.
కాయలు బాగున్నాయా? చూస్తున్న కాయలు వచ్చేసి ఒక్కొక్క కాయ ఎంత వస్తుంది కేజీ మనకి సుమారుగా?
ఒక్కొక్క కాయ వచ్చేసి మూడు కేజీలు, రెండు కేజీలున్నర,
చెప్పు ఒకసారి, ఒక కాయ ఎంత వస్తుంది సుమారుగా?
మూడు కేజీలు, రెండు కేజీలున్నర వస్తుంది.
మూడు కేజీలు టాప్.
టాప్.
ఇంకా దానికంటే ఇంకా మించే అవకాశం ఉందా?
వాటర్ బాగా పెడితే నాలుగు కేజీలు కూడా వస్తుంది.
చెప్పు చెప్పు, తప్పేం లేదు, చెప్పు చెప్పు. వాటర్ కాబట్టి నాలుగు కేజీలు వచ్చే అవకాశం ఉందా?
నాలుగు కేజీలు కూడా వస్తుంది.
సో మీరైతే విన్నారు కదా, ఎండకి మనకి మినిమం వాటర్ ఎక్కువగా ఇవ్వాలి. వాటర్ ఎంత ఇస్తే అంత మంచిదండి. వాటర్ ఒకటే కాకుండా మనకి సరైన షెడ్యూల్ ఫాలో అయితే ఇంకా ఇంకా బెటర్. అది వాటర్ ఒకటే ఇంపార్టెంట్. వాటర్ ఇవ్వడం మనకి సంబరం కాదు కదా, వాటర్తో పాటు మనకి చెట్టుకి ఏం కావాలో పోషక ఆహారం అనేది ఎక్కువ ఇస్తేనే ఇంకా దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది మనకి. మార్కెట్లో కూడా షేరింగ్ కాయ ఎప్పుడు కూడా షేరింగ్ తగ్గకూడదు, బరువు విషయంలో ఎప్పుడు తగ్గకూడదు. అది మనకి ఇంపార్టెంట్ అనేది చెప్తున్నా. రంజాన్కి రేట్ అయితే బాగా వస్తుందండి, మీరు ఎక్కడ టెన్షన్ పడకండి. బొప్పాయి వేసే రైతులు తెలివిగా టెక్నికల్గా అమ్ముకోండి, తొందరపడి అమ్ముకోకండి. ఏదైనా సరే మీకు డౌట్ ఉంటే, సమస్య ఏదైనా అనిపిస్తే మీకు ప్రతి పంట గురించి సరే కామెంట్ చేయండి, ఫోన్ చేయండి. మన నెంబర్ వచ్చేసి double nine five one five four two eight nine one. అర్థం కాకపోతే మీకు వీడియోలో మెన్షన్ కూడా చేస చేయడం జరుగుతుంది. సో ఓకే, బాయ్ ఫ్రెండ్స్. అన్న రంజాన్ రేటు పెరిగిద్దన్న?
పెరుగుద్ది.
పెరుగుద్ది.
ఒకసారి వాయిస్ అంత దూరం రాదు. పెరిగింది రేటు పెరిగింది రంజాన్కి ఎంత సుమారు పెరిగే అవకాశం ఉంటుంది?
ఆ రేటు పెరుగుద్ది అన్న. ముప్పై నలభై అట్లా పోవచ్చు.
ముప్పై నలభై పోవచ్చు అని మీకు నమ్మకం ఉంది.
పోవచ్చు నమ్మకం.
సో పెరగకపోతే
పెరగబోతే చెప్పలేమన్నా, అదైతే అదైతే మన చేతిలో లేదు కదా.
దేనికి పెరిగింది, ఎట్లా పెరిగింది రంజాన్కి వచ్చేసి?
ఎట్లా పెరుగుద్ది అంటే మొత్తం ఢిల్లీ కటింగ్ పెడుతుర్రండి ఉన్నదైతే, కాయలు దొరకట్లే, అందువల్ల రేటు పెరిగేటట్టు ఉంది.
ఢిల్లీ కటింగ్ అందరు పెట్టేసరికి
లో లోకల్ వాళ్ళకి కాయలు దొరకట్లే.
లోకల్ దొరకట్లే. ఎందుకు ఈ సంవత్సరం అట్లా ఉంది రేటు?
తోటలు ఉన్నాయిలే కానీ కాయలేదు, కాయలు లేవు.
కాయలు లేవు. ప్రభావం ఏంటి అట్లా, తేడా ఏంటి?
అది
వర్షావరణ వాతావరణం.
<laughs> సో చెప్పా కదా మీకండి, ఒకటే అండి, పంట వేయడం సంబరం కాదు, దాని సాగు విధానం తెలుసుకోవడం విధానం తెలియాలి మనకి. పంట అందరు వేస్తారు, కానీ ఏ మందు ఎప్పుడు వాడుకోవాలి, ఏది వేరు వ్యవస్థకి ఏది కావాలో అది తెలుసుకుంటే చాలా బాగుంటుంది.
ముప్పై
సో ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఉంటా మరి. ఇంకో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్.
అర కేజీ ఉందిలే.
మన ఛానల్ చూసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.
అవును అర కేజీ.